ఈరోజు మార్గాని ఎస్టేట్స్ గ్రౌండ్స్లో చాలా పెద్ద ఎత్తున మా గురువుగారు కృష్ణ శర్మ గారి ఆధ్వర్యంలో ఈ రోజున వేద పండితుల సమక్షంలో నాలుగు రోజుల పాటు నవచండీ హోమము, మన్యుపాశుపత హోమము, లక్ష్మీ గణపతి హోమము, వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణం కూడా చాలా అంగరంగ వైభవంగా జరగబోతా ఉన్నాయి. ఈ కార్యక్రమాలు నాలుగు రోజుల నుంచి కూడా అట్టహాసంగా కార్యక్రమాలు జరుపుకోవడం నిజంగా మనసుకి చాలా ఆహ్లాదకరంగా ఉంది. ఈ నాలుగు రోజులు దేవుడికి అంకితం చేస్తూ పూర్తి స్థాయిగా భక్తి శ్రద్ధలతో కార్యక్రమాన్ని ఎంతో నిష్ట నియమాలతో చేయడం జరిగింది. నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి గత మనం చూసాం పది రోజుల క్రితము ఏ రకంగా అయితే సైక్లోన్ వచ్చి టార్నడో లాంటివి వచ్చినాయి. ఇలాంటి విపత్తులు ఏమీ రాకుండా లోక కళ్యాణార్థమై కార్యక్రమం చేపడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా మరింత సుపరిపాలన అందించే విధంగా దేవుడు ఆశీర్వదించి ఇంకా పది కాలాల పాటు ముందుకు రావాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. అదేవిధంగా రాజమహేంద్రవరం నగరాన్ని కూడా మరింత శోభాయమానంగా తీర్చిదిద్దే విధంగా రాజమహేంద్రవరం నగరము పూర్వ వైభవం వైభవము సంతరించుకునే విధంగా విశ్వనగరంగా తీర్చిదిద్దే విధంగా అడుగులు ముందుకు వేస్తూ ఉన్నాం. మొన్ననే చూస్తే జ్యోతిరాదిత్య సింధియా సివిల్ ఏవియేషన్ మినిస్టర్తో మూడు వందల యాభై కోట్ల రూపాయలు ఎయిర్పోర్ట్ టెర్మినల్ బిల్డింగ్కి తీసుకుని వచ్చి ఇది ఒక ఫౌండేషన్, రేపు భవిష్యత్తులో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ స్థాయికి తీసుకువెళ్ళేదానికి ఇది ఒక ఫౌండేషన్ కిందన ముందర ఉంటుందో. అదేవిధంగా రాజమహేంద్రవరం రైల్వే స్టేషన్ కూడా మూడు వందల కోట్ల రూపాయలతో అమృత్ భారత్ స్కీమ్లో దాన్ని కూడా త్వరలో శంకుస్థాపన చేస్తాము. నాలుగు ఐదు ప్లాట్ఫామ్లు కంప్లీట్ అయినాయి. ఆరో ప్లాట్ఫామ్ కూడా ఈస్ట్ ప్లాట్ఫామ్ కూడా త్వరలో తీసుకుని వస్తాము. మోరంపూడి ఫ్లైఓవర్ కూడా అతి త్వరగా ఈ ఎలక్షన్ టెన్యూర్లోనే కంప్లీట్ చేసే విధంగా, అది కాకుండా ఇంకొక ఐదు ఫ్లైఓవర్లు కూడా త్వరలో శంకుస్థాపన చేస్తాము. రేపు రాజమహేంద్రవరం గోదావరి నది ఒడ్డు పైన ఇంకొక బ్రిడ్జ్ కూడా తీసుకొచ్చే విధంగా అన్ని రకాలుగా కూడా ఎక్కడా కూడా రాజమహేంద్రవరం నగరంలో నేను పుట్టాను, ఇక్కడే పెరిగాను, నా ఊరికి నేను సేవ చేసే భాగ్యము దేవుడు కల్పించినందుకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఈ నాలుగు రోజుల పాటు చక్కగా యాగము భక్తి శ్రద్ధలతో చేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. చుట్టుపక్కల నుంచి ప్రజలందరూ కూడా వేలాది సంఖ్యలో ఇక్కడికి భక్తులు రావడము, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు శ్రేణులు అందరూ కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసే దాంట్లో భాగస్వామి అయినందుకు చాలా సంతోషంగా ఉంది. మరి ఈ కార్యక్రమము లోక కళ్యాణార్థమై కార్యక్రమం చేసాం. భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్కి మరింత మంచి రోజులు రావాలి అని కూడా మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాం.